Hi everyone, this is Prasad. గురుకులాల్లో certificate verification తుది దశకు చేరుకుంది. నెక్స్ట్ మనము జనరల్ ఏదైతే వేకెన్సీ లిస్ట్ అనేది తెలుస్తుందో ఆ వేకెన్సీ లిస్ట్లో మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత మనకి ప్లేస్ అనేది, స్కూల్ అనేది అలొకేట్ అవుతుంది. సో దీంట్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ అంశాలు మనం క్రైటీరియా వేటిని వేటిని మనము ముందు తెలుసుకొని వాటిని ఆధారంగా చేసుకొని మనం వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలనే దాని గురించి వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. ఇక మెయిన్గా మనం చూడాల్సింది ఫస్ట్ మన జోన్లో ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఒక లిస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. సో నేను మా జోన్కు సంబంధించినటువంటి మొత్తం అందులో బాయ్స్ స్కూల్స్ ఎన్ని, గర్ల్స్ స్కూల్స్ ఎన్ని, మనకు ఏ సొసైటీలో దేంట్లో అలొకేషన్ అయింది అనేది మనకు తెలుసు కాబట్టి జనరల్ స్కూల్లో అలొకేట్ అయిందా, ఉమెన్ క్యాండిడేట్ అయితే ఉమెన్స్ ఉమెన్కు మనకు గర్ల్స్ స్కూల్లో అలొకేట్ అయిందా అది క్లారిటీగా చూసుకొని, చూసిన తర్వాత మన ఇప్పుడు మెరిట్ లిస్ట్ అనేది మనకి ఇప్పటివరకు రాలేదు. సో మనకు మెరిట్ లిస్ట్ అనేది జనరల్గా మన అందరం అనుకునేది మనకు తెలిసిన ప్రకారం ఏంటంటే ఎవరైతే ఏదైతే మనకు one is to one priority one is to one order ఇచ్చారో, వన్ is to one సంబంధించి సెలెక్ట్ ఏదైతే సెలక్షన్ లిస్ట్ ఇచ్చారో ఆ సెలక్షన్ లిస్ట్లో ఉన్న హాల్ టికెట్ సీరియల్ నెంబరే ఒక రకంగా మన ర్యాంక్ లేదా మనం మెరిట్లో ఉన్నామా లేదా అనేది తెలుసుకోవడానికి ఉన్న క్రైటీరియా. సో నేను దాని ప్రకారం చేసినప్పుడు నా సొసైటీలో నేను ఎక్కడున్నాను, నా పొజిషన్ ఎక్కడుంది, నాకు ఏ ప్లేస్లో వెబ్ ఆప్షన్ పెట్టుకుంటే రావడానికి అవకాశం ఉంది, అది నేను సొంతంగా చేసుకున్నాను. సో అది అందరూ చేసుకోవాలంటే దాంతో మేజర్గా మనకు నచ్చిన ప్లేస్ వస్తుందా రాదా, రావడానికి మనం చేయాల్సింది ఏంటి అనే దాని గురించి అది చేసుకుంటే బెటర్. సో ఫస్ట్ ఇప్పుడు వెబ్ ఆప్షన్ సంబంధించినటువంటి సైట్ ఓపెన్ అయింది. దాని తర్వాత మనం దాంట్లో ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ఆప్షన్స్ ఇవ్వాలనే దాని గురించి మెయిన్గా మీరు ముందే మీ జోన్లో ఉన్న స్కూల్స్కి సంబంధించి మీరు ఏ స్కూల్లో మీకు ఏది నియర్ బై ఉంది అనే దాన్ని ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని మీ ఇంటి నుంచి ఆ డిస్టెన్స్లు అవి ఒక ఆర్డర్ రెడీ చేసుకొని ఆ తర్వాత మీ జోన్ మీ మా జోన్లో ఇప్పుడు సిద్దిపేటకు సంబంధించి ఈ మా జోన్ త్రీ సంబంధించిన దాంట్లో సిద్దిపేట ఏరియాలో ఎక్కువ స్కూల్స్ ఉన్నాయి. బాయ్స్ స్కూల్స్ గురించి చెప్తున్నాను. సిద్దిపేట ఏరియాలో ఎక్కువ స్కూల్స్ ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ గురించి ఎగ్జాంపుల్ చెప్తాను. సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి స్కూల్స్ సిద్దిపేటలో జనరల్ బాయ్స్ స్కూల్స్ అనేవి ఎయిట్ ఉంటాయి, గర్ల్స్ స్కూల్స్ నైన్ ఉన్నాయి సోషల్ వెల్ఫేర్లో. అండ్ మెదక్లో చూసుకుంటే ఓన్లీ ఫోర్, అవి కూడా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్సే ఉన్నాయి. సో మెదక్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే బీసీ వెల్ఫేర్ నేను స్కూల్స్ గురించి చెప్తున్నాను, అక్కడ సారీ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ గురించి చెప్తున్నాను. అక్కడ ఓన్లీ గర్ల్స్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్సే ఉన్నాయి. మరి అక్కడ టీజీటీకి సంబంధించిన ఒక క్యాండిడేటు ఆ ఏరియాలో జన బాయ్స్ స్కూల్లో కనుక అలాట్ అయితే అతను ఖచ్చితంగా సిద్దిపేట కానీ కరీంనగర్ కానీ ఈ ఏరియాలో ఉన్న స్కూల్స్కి రావాల్సిందే. అలాంటి టైంలో తను వెబ్ ఆప్షన్ పెట్టుకునేటప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే హెచ్ఆర్ఏ గురించి ఆలోచించాలి. ప్లస్ ఒక్కసారి ఒక ప్లేస్లో మీరు జాయిన్ అవుతున్నారంటే మళ్ళీ ట్రాన్స్ఫర్స్ అంత ఇమీడియట్గా ఉండే అవకాశం ఉండదు. కొన్నిసార్లు త్రీ ఇయర్స్ పట్టవచ్చు, ఫైవ్ ఇయర్స్ పట్టవచ్చు, సెవెన్ ఎయిట్ ఇయర్స్ కూడా పట్టవచ్చు. ప్రభుత్వము ఎప్పుడు రెడీగా ఉండి ట్రాన్స్ఫర్లు ప్రమోషన్కి ఎప్పుడు సిద్ధంగా ఉంటే అప్పుడు అవుతుంది. మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ ఇయర్స్ కూడా పట్టడానికి అవకాశం ఉంది. మినిమం అంటే ఫోర్ ఫైవ్ ఇయర్సే ఉంది. లాస్ట్ అసలు ట్రాన్స్ఫర్లు ఎప్పుడైనా కూడా మనకు తెలియదు, అంత అన్ని సంవత్సరాల్లో టైం పట్టింది కాబట్టి. సో మీరు ఒక ప్లేస్కి వెళ్తున్నారు అంటే అక్కడ అక్కడ ఫస్ట్ తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే స్కూలు ఒరిజినల్ దాంట్లో చూపించే ప్లేస్కి ఆ స్కూల్ ఉన్న ప్లేస్కి కూడా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మా మా జోన్లోనే వర్గల్ అనే ఒక స్కూల్ ఉంది. ఈ వర్ వర్గల్ అనే స్కూల్, వర్గల్కి సంబంధించినటువంటి స్కూలు వర్గల్లో బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్ అవన్నీ కాలేదు కాబట్టి దాన్ని గజ్వేల్లో నడిపిస్తున్నారు. అంటే ఆ ఆ ప్లేస్కి ఈ ప్లేస్కి almost fifteen twenty kilometres distance ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ స్కూలు ప్లేస్తో పాటు అది ఎక్కడుందనేది కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. స్కూలు అండ్ అది పర్మనెంట్ బిల్డింగ్లో ఉందా, రెంటెడ్ బిల్డింగ్లో ఉందా, తర్వాత డేస్లో దాన్ని షిఫ్ట్ చేస్తారా, ఇలాంటి కొన్ని విషయాలు తెలుసుకుంటే మనకు వెబ్ ఆప్షన్స్లో కొంచెం అవేర్నెస్తో మనం పెట్టడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఎట్లాగో నువ్వు మీ మీ జిల్లాలో మీకు పోస్టు స్కూల్స్ అవైలబుల్లో లేవు, అక్కడ వేకెన్సీ లేదు, పక్క జిల్లాకు మీ జోన్లో ఉన్నటువంటి పక్క జిల్లాకి వెళ్ళి అక్కడ నువ్వు నీకు అలాట్మెంట్ పోస్టింగ్ ఆర్డర్ అక్కడ రాబోతుంది. అలాంటి సిచ్యువేషన్లో నువ్వు హెచ్ఆర్ఏ గురించి ఆలోచించుకోవాలి. రూరల్ ఏరియాలో తీసుకుంటున్నావా అండ్ టౌన్ ఏరియాలో తీసుకుంటున్నావా, హెచ్ఆర్ఏ స్లాట్స్ గురించి తెలుసుకోవాలి. బిగ్ సిటీస్లో అయితే ఎంత హెచ్ఆర్ఏ ఉంది, ఆ తర్వాత చిన్న డిస్టిక్ ఇప్పుడు బిగ్ సిటీస్ అంటే మనకు జిహెచ్ఎంసీ పరిధిలో, హైదరాబాద్ పరిధిలో అదొక డిఫరెంట్ ఉంటుంది. ఆ తర్వాత మెయిన్ బిగ్ సిటీస్ ఖమ్మము, కరీంనగరు లాంటి బిగ్ సిటీస్లో దాన్ని అదొక second slot. Third slot minimum fif more than fifty thousand population ఉన్నటువంటివి లైక్ సిద్దిపేట కానీ, నిజామాబాద్ కానీ, ఇలాంటి ఇలాంటి టౌన్లలో లేదా డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ మెదక్ లాంటివి కానీ, ఇవి సెకండ్ సెకండ్ స్థాయి ఉన్నటువంటి towns. First G H M C, sorry second Karimnagar, Khammam, ఇలా పెద్ద టౌన్స్. ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ లేయర్లో ఉన్నటువంటి మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి ఇలాంటివి. వీటి తర్వాత రూరల్ ఏరియా కిందకి వస్తుంది. సో ఇలా ఫోర్ టైప్స్ ఉంటాయి కాబట్టి నీ స్కూలు ఏ ఏరియా కింద వస్తుంది, నీకు ఎంత హెచ్ఆర్ఏ వస్తుంది, హెచ్ఆర్ఏ వల్ల అది ఆలోచించుకొని near by school near by school ఒక ఆప్షన్ అది చూసుకోవాలి.
నీ నియర్ బై స్కూల్ లేదు, లాంగ్ డిస్టెన్స్లో ఉంది, అప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ రెంట్కి ఉండాల్సిన సిచ్యువేషను. అలాంటి టైంలో హెచ్ఆర్ఏ గురించి ఆలోచించి ఆ స్కూలు ఏ పరిధిలోకి వస్తుంది, రూరల్ ఏరియాకి వస్తుందా, అర్బన్ ఏరియా కిందకి వస్తుందా, దానికి హెచ్ఆర్ఏ ఎంత ఉంటుంది అది చూసుకోవాలి. మూడు, స్కూలు ఒరిజినల్ అక్కడ మనకు సై నార్మల్గా ఆ స్కూల్ నేము ఏ ప్లేస్ మీద ఉంది, స్కూల్ రన్నింగ్లో ఏ ప్లేస్లో ఉంది. ఇప్పుడు నేను ఉంటున్న ఏరియాలో ఎల్బీ నగర్ సంబంధించినటువంటి స్కూల్ అడ్రస్ ఎల్బీ నగర్ అని ఉంటుంది, కానీ స్కూల్ ఉన్నది ఘట్కేసర్లో. సో అక్కడికి ఇక్కడికి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. కాబట్టి మనము అన్నీ క్లియర్గా చెక్ చేసుకొని స్కూల్ లొకేషన్ కూడా చూసుకొని, ఎందుకంటే ఇదేదో వన్ ఇయర్ కోసమో టూ ఇయర్స్ కోసం ఉండేది కాదు కదా, చాలా లాంగ్ పీరియడ్లో ఉండాలి. తర్వాత మన పిల్లల చదువుకు అక్కడ అవైలబుల్గా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు చిన్న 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 పిల్లలు ఉండొచ్చు, బట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో అంటే మళ్ళీ పిల్లలు స్కూల్కి కానీ ఇంకా చాలా అంశాలు ఉంటాయి కాబట్టి ఆల్రెడీ పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఇప్పుడిప్పుడే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఎవరికైనా సరే వాళ్ళ పిల్లల స్టడీస్ గురించి కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా పరిగణలోకి తీసుకొని ఆ ఏరియాలో మన పిల్లలకి స్టడీ బాగుంటుందా ఉండదా, ఇన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని మనం వెబ్ ఆప్షన్ సంబంధించినటువంటి అలొకేషన్, మనం వెబ్ ఆప్షన్ ప్రిఫరెన్స్ ఆర్డర్ ఇవ్వాలి. దానికన్నా ముందే నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మన జోన్లో ఉన్న స్కూల్స్ ఎన్ని, మన సొసైటీలో మన జోన్లో ఉన్న స్కూల్స్ ఎన్ని, దాంట్లో మనం ఏ దేనికి ఎలా అలాట్ అయినాం, మనకు దేంట్లో మనకు ఆ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి, ఆ స్కూల్స్లో ఏది నియర్ బై ఉంది, ఆ తర్వాత దాని హెచ్ఆర్ఏ సంబంధించిన సిచ్యువేషన్ ఏంటి, ఆ తర్వాత ఆ స్కూలు కా ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, కొంచెం తెలిసిన వాళ్ళ త్రూ అయినా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీరే మొత్తం అన్ని స్కూల్స్కి వెళ్ళి చూసి రమ్మని చెప్పట్లేదు నేను. అట్లీస్ట్ ఆ ఏరియాలో తెలిసిన వాళ్ళు ఉంటే పలానా ఏరియాలో స్కూల్ ఉంది కదా, అది ఎలా ఉంటుంది ఏంటి అనేది అవుట్ సైడ్. ఇవన్నీ టీచింగ్ చేయడానికి కాదు నేను చెప్పే పాయింట్. టీచింగ్ ఎక్కడైనా మనం అదే చేయాల్సి ఉంటుంది, అదే ప్రాబ్లం, అదేం దాంట్లో డిఫరెన్స్ ఏమి ఉండదు. బట్ అదర్ then teaching మిగతావి మన మనతో పాటు మన ఫ్యామిలీ కూడా రావాల్సి ఉంటుంది కాబట్టి సో ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని వీటన్నిటి గురించి ఆలోచించండి అని చెప్తున్నాను. సో వీటన్నిటిని ఆలోచించి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. వెబ్ ఆప్షన్స్ సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఫర్దర్గా ఇంకా క్లా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఫర్దర్గా ఇంకొక వీడియో చేయడానికైనా ప్రయత్నిస్తాను. మరి డౌట్స్ ఉంటే కూడా మీ డౌట్స్ అన్నింటి గురించి కూడా నేను స్టడీ చేసి మళ్ళీ వాటన్నిటిని కమింగ్ వీడియోలో క్లారిఫై చేయడానికి కూడా ప్రయత్నిస్తాను. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వన్ ఆర్ టూ డేస్లో వెబ్ ఆప్షన్ సంబంధించినటువంటి క్లారిటీ వన్ బై వన్ సొసైటీస్లో తెలుస్తుంటుంది. And with in one week లోపు మనకు ఈ వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి మన పోస్టింగ్స్ వస్తాయని చెప్పేసి నేను హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. So all the best. Within one వీక్లో మన స్కూళ్ళలోకి వెళ్ళాలని ఆశిస్తున్నాను.